సంధి కాదు సమరమే మెగా ఫ్యామిలీపై ఆ ఒక్క మాటతో తేల్చేసిన alluarjun. మెగా వర్సెస్ అల్లు వివాదం రోజురోజుకి మరింతగా ముదురుతోంది. పైకి అంతగా బాగా ఉన్నప్పటికీ లోలోపల మాత్రం ఇరు ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతున్నట్లే కనిపిస్తుంది. ఇక అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నట్టే పరిస్థితి కనిపిస్తుంది. మెగా అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకుంటున్నారు. alluarjun ఉద్దేశించి మెగా బ్రదర్ నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయడం, దానిని బన్నీ అభిమానులు ఓ రివెంజ్లో ఫైర్ అవ్వడం చకచకా జరిగిపోతుంది. alluarjun అభిమానులకు దెబ్బకు మెగా నాగబాబు ట్విట్టర్ ఖాతాను కూడా డిలీట్ చేశారు. megafamily వాట్సాప్ గ్రూప్ నుంచి alluarjun ఎగ్జిట్ అయ్యారనే వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాజాగా ఈ వివాదం కుటుంబ సభ్యుల వరకు వెళ్ళినట్లు తెలుస్తుంది. ఇటీవల మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన పుట్టినరోజు సందర్భంగా alluarjun, ఆయన భార్యకు స్నేహారెడ్డికి ఎవరూ స్పందించలేదు. ఇది చాలదన్నట్లు pawankalyan ఇటీవల alluarjun గురించి షాకింగ్ కామెంట్లు చేశారు. నలభై ఏళ్ల క్రితం హీరో అడవులను కాపాడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి దీన్ని పూర్తిగా విరుద్ధంగా మారాయి ఆయన అభిప్రాయపడ్డారు. ఇప్పుడు హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారని చెప్పి pawankalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను ఇండస్ట్రీకి చెందినవాడినే pawankalyan గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తాను చాలా ఇబ్బంది పడతానని pawankalyan చెప్పుకొచ్చారు. అయితే pawankalyan ఈ వ్యాఖ్యలు ఐకాన్ స్టార్ alluarjun ఉద్దేశించి చేశారని మెగా నెటిజన్లు అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలపై మెగా వి అల్లు వివాదం మరింతగా ముదిరింది. తాజాగా alluarjun చేసిన వ్యాఖ్యలు మరి వాటికి ఆజ్యం పోసినట్లు అయింది. సుకుమార్ భార్య నిర్మాతగా వ్యవహరిస్తున్న మారుతి నగర్ సుబ్రహ్మణ్యం సినిమాకి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన alluarjun ఈ సందర్భంగా alluarjun చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వివాదానికి కేరాఫ్ అడ్రస్గా నిలిచాయి. సందర్భంగా మాట్లాడిన my dear fans, మీరే నా ఆర్మీ. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా ఫ్యాన్స్ అవుతారు. కానీ నేను ఫ్యాన్స్ను చూసి హీరోనయ్యాను. నా నుంచి కొత్త సినిమా వచ్చి మూడేళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలేదు. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలను. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా. అది మీ అందరికీ తెలుసు అంటూ కామెంట్ చేశారు. ఈ ఒక్క మాటతో మెగా ఫ్యామిలీతో తనకున్న బంధాన్ని తేల్చేసినట్లు అయిందనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. దీంతో బన్నీ మెగా ఫ్యామిలీతో సంధి కోసం ప్రయత్నించడం లేదని స్పష్టమైంది.